విద్యారంగంలో విప్లవాత్మక మార్పులు తెస్తున్న యువనేత మంత్రి నారా లోకేష్ అన్న స్ఫూర్తితో విద్యార్థినులకు సైకిళ్లు అందిస్తున్నట్లు సర్వేపల్లి టీడీపీ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రకటించారు. యువగళం మూడో వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని విరువూరు జెడ్పీ హైస్కూల్లో 22 మంది విద్యార్థినులకు సైకిళ్లను సోమిరెడ్డి అందజేశారు. ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ ఆవిర్భావ దినోత్సవమైన మార్చి 29వ తేదీ నాటికి 3132 సైకిళ్ల పంపిణీ పూర్తి చేస్తామని రాజగోపాల్ రెడ్డి చెప్పారు. మొదట పొదలకూరు నుంచి తాటిపత్రి, మహమ్మదపురం మీదుగా విరువూరు వరకు మోటారు సైకిల్ ర్యాలీ జరిగింది. విరువూరులో సచివాలయం హైస్కూల్ వరకు యువగళం స్ఫూర్తితో పాదయాత్ర సాగింది. పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు హాజరయ్యారు.
దయచేసి పెద్దలందరూ కూడా వేదిక మీద ఉన్న పెద్దలు, అలాగే మా పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ వీరు ఈ పేర్లు చదవబడినటువంటి వాళ్ళు పాల్గొనవలసిందిగా, పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మనవి చేస్తా ఉన్నాం.